హాయ్ అండి అందరికీ, హ్యాపీ గుడ్ మార్నింగ్ అనమాట. ఇంక ఇవాళ టైం వచ్చేసి ఉదయమే 7:30 అయిందండి. 7:30 అయిందంటే ఎందుకంటే ఇంక ఇలా నైట్ ఇలా అంతా మామూలుగా ఫుల్ వర్షం పడిందండి. ఇంకా నిన్న సాయంత్రం 4 నుంచి ఒకటే వర్షం అనమాట. ఇంకా నైట్ పడుకొని ఇంకా తెల్లారి ఇంక మెలకు లేదనమాట. ఇంక రోజు 6ంటికి లేసేదాన్ని, ఇలా 6:30 7 వచ్చింది. ఇంకా లేచి గబగబా అంట్లు బట్టలు బయట వేసుకొని ఇంక బియ్యం కడిగి పెట్టాను. ఇంకా అత్తమ్మ వాళ్ళు అయితే ఇలా ఉన్నారు. ఇంకా ఎప్పటి నుంచి మేమైతే డైలీ వ్లాగ్స్ కూడా పెట్టట్లేదండి. ఇంకా నెల 2 నెలల నుంచి. ఇంక ఇప్పటి నుంచి అయితే ఇంక రోజు కంటిన్యూ అవుతాయి అన్నమాట. ఇంక ఇవాళ పొద్దున్నే లేచి అయితే ఇంక మొత్తం పని అంతా చేసుకున్నాము. ఇంకా బియ్యం కడగటమే ఉంది. ఇంక బియ్యం కడిగి ఇంకా అంట్లోనే బట్టలు ఉన్నాయి అనమాట. ఇంకా అత్తమ్మ అయితే కర్రీ చేసింది, లేకపోతే పని అంతా అయితే ఇంకా బావలేసిన తర్వాత ఇంక నేనే కర్రీ చేసేది కూడా మీకు చూపిస్తాను. ఇంకా డైలీ వ్లాగ్స్ పెట్టడం కుదరట్లేదండి. ఇంక పొద్దు పొద్దున్నే ఇంక నేను లేచి పని చేసుకునే లేపు ఇంకా బావలేసి లేక 7, 8 అవుతుంది. ఇంకా పొద్దున్నే ఇంక నేనే లేచి పని చేసుకుంటున్నాను. ఇంకా ఏమేమి చేసుకుంటున్నాం అనేది మేము కలిసి, నేను అత్తమ్మ ఏమేమి పనులు చేసుకుంటున్నాం అనేది అయితే కలిసి మీకు అయితే చూపిస్తాము, సరేనా? తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. ఇప్పుడైతే ఇంకా బయట వర్షం పడిందని చెప్పాను కదండి. ఇంకా వర్షానికి ఈ వాతావరణం ఎలా ఉందనేది మీకు చూపిస్తాను, చూసేయండి. అదిగోండి నీళ్ళు అసలు నిన్న మామూలుగా పడలేదన్నమాట వర్షం. అసలు అలా పడింది అనమాట నేను వాన. మళ్ళీ అది రాత్రి కూడా పడ్డది వాన. అదిగోండి బర్రెలను కట్టేసి ఇంకా దాంట్లో బయట వేసి ఇంకా బట్టలు కూడా సర్ది పెట్టుకున్నాను బయటే. వాటిని దావాలి ఇప్పుడు వెళ్ళి. ఇంకా అలానే ఒకసారి ఇంక బియ్యం కడిగి పెట్టి ఎసురు పెట్టి పొయ్యిని పెడితే ఇంకా అన్నం ఉడుకుతూ ఉండిద్ది. ఇంకా అన్నం ఉడుకుతూ ఉంటే ఒక పక్క నేను వెళ్ళి అంట్లోనో బట్టలు పని చేసుకుంటే గబాన్ అయింది. చాలా లేటుగా లేసానండి, ఎలా కొంచెం లేట్ అయింది, మెలకు లేదు, సరేనా? ఇప్పుడైతే బియ్యం కడిగి పొయ్యిని పెట్టేసి ఇంకా పోయి బట్టలు ఉతుక్కోవాలా. ఉతికిన తర్వాత అయితే ఏం కర్రీ వండుతాం అనేది అయితే మీకు చూపిస్తాను, సరేనా? తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. సరేనండి, ఇంకా నేను అత్తమ్మ అయితే ఇంకా అంట్లు అంతా కడిగాను. ఇంకా చూడాలన్నమాట ఇంట్లో. ఇప్పుడే ఇంక మంచాలు అన్నీ తీసి పక్కన పెట్టేసాము.
అలాగే కొనాలండి.
అదిగో
మిమ్మల్ని ఆ దేవుడే పంపించాడు.
పొడుచుకునిద్ది దూదు చూస్తున్నా. ఏ చూపి మాకు నాకేది.
మీరు మా ఇంటి పరువు కోసం నాకు తాళి కట్టారు.
అదిగోండి
నేను మాత్రం మీకు బరువు కాదలుచుకోలేదు.
మా అబ్బాయి టీవీ చూడటం ఎక్కువైంది అనమాట.
నా భవిష్యత్తు ఏమీ నాన్న, మీ దృష్టిలో కలవారి కోడలుగానే మిగిలిపోతాను.
అదిగోండి అసలు కళ్ళు కూడా ఆర్పట్లేదు ఇంకా. తీత్తనా బాగా రిమోట్ అదిగో దూదు మరి. ఇటు హాయ్ చెప్పు, లే దూదు తీస్తా. హాయ్ చెప్పు, తీత్తనా మరి? మరి చెప్పు, హాయ్ చెప్పు. మా అబ్బాయి చెప్పలే, మూడు బాగాలేదు అట్టుకుంటా. ఇదంతా కసు ఉడితే పని అంతా అయిపోయింది అనమాట. ఇదనమాట అండి. కసు ఊడ్చుకుందాం. కసు ఊడ్చుకున్న తర్వాత ఏం కర్రీ చేస్తాను చూపిస్తాను. ఇంకా అత్తమ్మ అయితే ఇంక బయట బట్టలు ఉతుకుతా ఉంది. ఇంకా కర్రీ ఒక్కటే అనమాట చేయాల్సింది. సరేనండి, ఇంకో పక్క అయితే ఇంకా అత్తమ్మ బట్టలు ఉతుకుతా ఉంది. అది కానీ నేనైతే కూర చేయడానికి కావాల్సిన నేను పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. గోంగూర అయితే కావాలని ఇంకా అది తొందర తొందరగా ఆ కాళ్ళ నుంచి వేరు చేసి ఇంకా కూరగాయలు కట్ చేసుకుని కర్రీ చేయాలి. ఇంక టైం వచ్చేసి 8 అవుతుంది. ఇంకా గబా గబా చేసుకుంటే పని అయితే. సరేనండి, మనం అయితే గోంగూర ఉడకబెట్టుకుందాం. ఏ కర్రీ చెప్పలేదు కదండి, గోంగూర టమాటాన రొయ్యలు అనమాట, రొయ్యల కూర.
ఎండు రొయ్యల్ని నానబెట్టి అవి పచ్చి రొయ్యలు అవుతాయి. తర్వాత కూరలేసి తిప్పితే రొయ్యల కూర అవుతుంది.
కొంచెం వాటర్ పోసుకొని గోంగూర ఉడకబెట్టుకుందాం.
అదేవిధంగా దాంట్లో కొంచెం ఏమి వేసే పని లేదు,
ఏమి పని లేదు.
పచ్చిమిరపకాయలు.
నాకు అవి ఎనిపేటప్పుడు అది వేసి కూరలో అవి చూసుకుంటే, కారం అవి చూసుకుంటే సరిపోతుంది.
సరేనండి మరి
తాలింపు వేసుకుందాం అవసరం. నేను టీ తాగాలి కాసేపు.
వస్తా.
అది
అప్పుడు ఏం చేయాలంటే ఈ లో ఫ్లేమ్ అయినా ఆ గోంగూర పెట్టి హై ఫ్లేమ్ అయినా అది పెట్టాలి.
గోంగూర పెట్టి
ఎన్న తెలివి బుజ్జి, తెలివి నేర్చుకోవాలి. ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో నూనె పోసి ఇంకుడికి సరిపోయింది.
తెలివి లేదనుకో మాకు, నీ ఒక్కడికే ఉందనుకో మాకు, అది తెలియదు.
నాకేడుందమ్మా
బాగా మాట్లాడతాను
ఎటకారం, నాకాడ ఎందుకుంది?
మరేముంది
మంచితనం
అబ్బో దేంట్లో ఇప్పుడే మంచితనం నేను చూస్తున్నా. సరే, ఇంక దీంట్లో తగినంత ఆయిల్ పోసుకోవాలి. మూత గట్టిగా ఉంది. దీంట్లో తగినంత ఆయిల్ పోసుకోవాలి,
చాలు అంత కదా,
చాలంత సరిపడంత.
సరిపడంత.
బాగా ఈ మధ్య జోకులు భలే ఎక్కువైనాయి.
నీకు తక్కువైనగా.
ఇప్పుడైతే రొయ్యలు ఈ విధంగా శుభ్రం కడుక్కోవాలి. పాపం ఈ మధ్య మూగిది అయిపోయిందండి మా ఆవిడ. అంటే ఈ మధ్య నేలకు కోసేసరికి
నేలకు కాదండి, ఇప్పుడు కడుగుతా ఉన్నాను.
మరి కడిగేటప్పుడు చెప్పే పని లేదండి. ఏ ట్రెడిషన్ ఛానల్ నేను తీస్తున్నాను వీడియో అరవకుండా తీస్తానికి.
కాదు, ఏసు బాబు అన్నట్టు మౌనంగా ఎదగాలని మౌనంగా చేస్తున్నా.
ఏది కాలే.
శుభ్రం కడుక్కొని వాటర్ పిండుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి.
వెయ్యి మరి.
వేసుకొని తిప్పుతాను.
తర్వాత
తర్వాత ఇంకా ఆనియన్స్ వేసుకోవాలి వీటిలోనే, ఇంకా ఎందుకంటే మళ్ళీ తీసి మళ్ళీ వేసే కన్నా.
అది ఆ విధంగా కింద పడేసుకోవాలి.
కిందేం పడలేదు నువ్వు ఆపు.
కింద పడ్డాయి మళ్ళీ దాంట్లో వేసుకోవాలి.
కింద పడ్డాయా ఇలా.
తర్వాత పచ్చిమిరపకాయ కూడా వేయాలి.
తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. ఒక 5 నిమిషాలు అయినాక ఇంకా టమాటాలు వేసుకోవాలి. ఇంకా
కొత్తిమీర చివర్లో వేయాలి. మొత్తం మీద కూర అయిపోయింది.
అదిగోండి, ఇంకా ఈ ఆనియన్స్ ఫ్రై అయిన దాకా వెయిట్ చేయాలి ఫస్ట్. సరేనండి, ఒక పక్క అయితే గోంగూర ఉడుకుతా ఉంది, ఇంక ఇవి కూడా ఫ్రై అయినాయి మాటలోనే. ఇంకా టమాటాలు
Bujji, I have one doubt. నాకు ఒక సందేహం ఉంది బుజ్జి.
చెప్పు,
ఏంటంటే నువ్వు టమాటాలు చెబుతా. ఆహా, మాట మాటకు సరేనండి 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 అంటావు కదా.
అలవాటైంది.
అట్టగా కామన్గా ఎవరికైనా అలవాటు అవుతాయిలే కానీ నాకు అంతకుముందు ఉంటాయి. కానీ మనం ఒక మాట మాట్లాడే ముందు ఆ మాటని అర్థం చేసుకొని మాట్లాడామనుకో, సరేనండి ఆ పదం అనేది రాకుండా ఉండేది.
సరే బాయ్, సరే సరే అండి అనండి.
ఇప్పుడు మొత్తానికి అయితే నువ్వు టమాటాలు ఎందుకు వేసావు?
కూరలు వేయాలి కాబట్టి, వేయాలి కాబట్టి కదా కర్రీ.
కూరలు వేయాలి కాబట్ట. బా, ఇంత తెలివి ఆడ చూసి నాకు అర్థం కదా.
ఆనియన్స్ ఫ్రై అయినాక టమాటాలు వేసుకోవాలి.
వాటితో పాటు ఉడుకుతాయి అని చెప్పి వేసాను అంతేగాని కూరలు వేయాలి కాబట్ట. ఏడది మీ తెలివి నీకు?
నీదే
వా నాయను, అక్కే పసుపు వేయవు ఒకసారి. అట్టాగే అక్కే కదా, అట్టాగే పసుపు అన్నా.
అక్కాయా?
అదే విధంగా పసుపు వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని అదే ధనియాలు సరిపోయింది ఇంకా.
సాల్ట్ సాల్ట్ పోతుంది ధనియాలు.
వెయ్యి స్పూన్ వెయ్యి.
గోంగూర వేసినాక వేయచ్చులే చూసి, కష్టం అయితే తినలేరు, ఎప్పుడైనా తినొచ్చుగా.
ఆహా, అబ్బో, ఆహా. నీకు తెలుసా నీకు?
మొత్తం కలిపిస్తాను. పసుపు కొంచెం వేసిన ఎక్కువ కానొచ్చు అది అట్ట. ఏం చేస్తా
ఓ పెద్ద ప్రొఫెషనల్గా అయితే నువ్వు.
నీళ్ళకి కాదులే.
కొంచెం పసుపు. గోంగూర అయితే పూర్తిగా మగ్గేసింది బాగా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే లైట్గా
ఏడా ఆగు,
ఆ నీళ్ళు ఏం కావాలనా?
నీళ్ళు ఉంచుదాం, అదిగో బాగానే ఉడికింది. దీన్ని పప్పు గుత్తితో రుబ్బాలి.
ఎందుకు ఆ నీళ్ళను రుబ్బి సరిపోద్ది.
వద్దు,
బాగా మీద కదా.
బాగా మెదటం కదా, దాంట్లో ఉండే పులుపు అంతా నీళ్ళలోకి వచ్చింది, పచ్చిగా ఉంటాయి. అవి వంచుకొని
ఓకే, సరే సరే. ఇవి అయితే బాగా సపరేట్ చేసుకోవాలి.
అదిగోండి మన కర్రీ. మూత పెట్టుకోవాలి.
గుజ్జు గుజ్జు అయ్యేదాకా బాగా వేయించుకోవాలి. మూత పెట్టేసేయి.
అంతకన్నా ముందు టమాటాలు మగ్గాలంటే మూత పెట్టుకోవాలి.
ఆహా, ఇప్పుడైతే ఏం చేస్తున్నావు?
మసిగుడ్డ తీసుకొని నీళ్ళు ఉంచుతాను,
మ్యాచ్ కూడా తీసుకొని
నీళ్ళు ఉంచుతాను.
యాడ సింక్లో ఉంచుతావా?
సింక్లో ఎందుకు ఒక గుడ్డ గిన్నెలో ఉంచుతాను,
ఎందుకు డైరెక్ట్ సింక్లో ఉంచి పోతాయిగా.
వాసన వచ్చింది మొదలు.
గ్యాస్ స్టవ్ ఆపుకోవాలి బుజ్జి. బో, ఏ అంత రసం వచ్చింది. తాగుతావా అది?
వేసి బాబుకి
గ్యాస్ పాకింది, నువ్వు తాగు, కమ్మగా ఉండేది. అదే ఎనుపు.
సరేనండి, దీన్ని అయితే ఉడకబెట్టేటప్పుడు దీన్ని ఎంత ఎత్తుంది. ఉడకబెట్టక ముందు ఉడకబెట్టినా చూడండి ఎంత అయిందో మన గోంగూర. అందుకేనండి గోంగూర నమ్మకూడదు, ఊరకనే మగ్గిద్ది.
ఊరకనే మగ్గిద్దా? డబ్బులు ఇచ్చి మగ్గమని చెప్పినవా?
డబ్బులు ఇచ్చొద్దులే పాపం, అయినా దానికే నుంచి వస్తాయి. దాన్నే మనం కొనాలి ఒక 5 రూపాయలు ఇచ్చి.
నాకే అది.
ఇట్లా ఇంకా ఇది వెళ్ళి కర్రీలో కలుపుకుంటే సరిపోయింది.
ఆ విధంగా మరి సరే, ఓ పక్క అయితే మనం టమాటాలు ఇవన్నీ బాగా మగ్గేస్తున్నాయి. ఏమకన్నా చేయాలంట, కూర్చుని ఆమె లేకుతుందా లేదా? లేగు. అయ్యో అయ్యో అయ్యో, ట్రైన్ పిలిపియాలి, లాభం లేదు. ఈ విధంగా శుభ్రంగా మగ్గిన తర్వాత చూపిస్తాను.
నేను బాగా వీడియో చేసి నాకు ఉండలేకపోయాను. దాంట్లోకి సరిపడంత కారం వేసుకున్నాం. అలానే మన గోంగూర ఉంది కదండి, గోంగూర కూడా వేసుకుని తిప్పుకున్నాము. అలా గోంగూర కూడా పసుపు ఉప్పు అవన్నీ పట్టాలి కదా, గోంగూర కూడా వేసుకున్నాం. సరేనండి, గోంగూర కూడా వేసుకొని మొత్తం బాగా కలదిప్పుకోవాలి. కలదిప్పుకున్న తర్వాత సరిపడన్ని వాటర్ పోసుకుందాం. సరిపడా
ఎందుకు చేయి కడుగు, మూతి కడుగు, మొహం కడుగు, కానీ దాంట్లో కడుగు. ఇంకా మరి ఇప్పుడు కడగపోదు ఇక.
చీ అట్ట కడిగితే తినబుద్ధి కాదు. చేయి తర్వాత గోంగూర కానీ
మరి అట్ట కడగకూడదు వంటలు ఎప్పుడైనా నేర్చుకో.
సరే కడగనులే ఈసారి, చెప్పేవుగా నువ్వు.
ఆహా.
ఇంకా 5 నిమిషాలు మూత పెట్టుకున్నాం.
అది సంగతి.
బాగా ఉప్పు కారం చూడ ఒకసారి. నేను కక్కుతా నువ్వే.
ఉప్పు లేదు సార్, ఉప్పు లేదు, ఉప్పు లేదు. నేను చోట ఏముంది కానీ ఉప్పు లేదు దాంట్లో.
అబ్బో అయ్యా చెప్తుందా, నేను వేయద్దు దాంట్లో కూరలో.
ఒక అర స్పూనే. ఇంకో కాసి నీళ్ళు పోయి సరిపోద్ది. ఇంకా కూర మగ్గేసిద్ది, అయిపోద్ది కూర.
సరే, నాకైతే కారం చాలదేమో అనిపిస్తుంది.
సరిపోద్దిలే కానీ నీళ్ళు పోయ్యా పోయ్యమ్మా
సరే ఏస్ బాబుకి మంచిది కావాలండి పొద్దున్నే. కానీ మన కర్రీ రెడీ అయిపోయింది కదండి. ఇంకా గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర వేసి కలిపుకొని ఒక నిమిషం అయిన తర్వాత ఆఫ్ చేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. సరేనండి, అందరూ చూస్తే పక్కనే. ఇప్పుడైతే కర్రీ అంత అయిపోయిందండి. నేనైతే పెందలాడి తినాలి కాబట్టి ఇప్పుడు తింటున్నాను. టేస్ట్ ఎలా ఉందని చేసింది నేనే కాబట్టి బాగానే ఉంది. చూస్తున్నాను,
తిను. ఉప్పు సరిపోయింది చూడు అసలుకి.
సరిపోయింది.
సూపరా?
సరే,
సూపర్ ఉంది. ఏదేదే ఏది సూపర్గా ఉందా?
సూపర్గా ఉంది.
మళ్ళీ ఇంకో మధ్యన అది తిని వదినే.
ఏ సోఫా.